అందరికీ నమస్తే. బొమ్మిడి చేపల చారుని ఈ విధంగా చేస్తే తినని వారు కూడా తింటారు. ఎలా చేయాలో చూద్దాం. చేపలన్నింటినీ ఈ విధంగా శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పైన ఉన్న పొట్టు ఇసుక లాంటిదంతా గీరేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి కట్ చేసుకున్న ముక్కలన్నీ వేపుకొని ఉప్పు వేసి 2 సార్లు నార్మల్ నీళ్ళతో 2 సార్లు కడగాలి. ఈ విధంగా కడిగినప్పుడు దానికున్న ఇసుక లాంటిది అంతా వెళ్ళిపోయి శుభ్రం అవుతుంది. చాలా నీట్గా అవుతాయండి.
50 గ్రాముల బొమ్మిడి చేపలు తీసుకున్నాను.
గిన్నెలోకి 6 టీ స్పూన్ల ఆయిల్. ఇప్పుడు వేంపుకున్న ఎండు చేపలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. 3 ఉల్లిగడ్డలు వేసుకొని ఎర్రగా వేయించుకొని అర టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 3 టమాటాలు వేసి కలిపి టమాటాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 5 టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు. ఇప్పుడు కారం మగ్గనిచ్చిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని 2 గ్లాసుల వాటర్ పోసి చారు తీసుకొని గిన్నెలోకి పోసుకొని చారు మసలనిద్దామండి. ఇంట్లో రుబ్బుకున్న మసాలా 2 టీ స్పూన్లు, పావు టీ స్పూను మెంతులు జీలకర్ర పొడి, కొత్తిమీర వేసి కలిపి ఉడికించుకోవాలి. ఇంతేనండి. తినని వారు కూడా ఎండి చేపల చారును తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.